వెల్కమ్ టు ఏపీ టీవీ టెన్ న్యూస్ వార్తలు రాసే రిపోర్టర్ల పైన దాడులైనా నిజం రాసిన ప్రకాశ్ కొంతమంది దుండగులు దాడి చేశారని జాబ్ జిల్లా కార్యదర్శి సునీల్ అన్నారు గత రెండు సంవత్సరాల క్రితం ఆదోని పట్టణంలో ఎంఎం కాలనీ ప్రాంతంలో పాత గ్రంథాలయం మూసివేయడంతో ఆ గ్రంథాలయంలో ఆ ప్రాంతంలో నివాసం ఉంటున్న కృష్ణ అనేవారు గొర్రెలు మేకలకు సెంటర్ గా మార్చారని అయితే ఆ ప్రాంతంలోని ప్రజలు పాతబడిన గ్రంథాలయాన్ని మరమ్మతులు చేపిస్తే ఇక్కడ పిల్లలకు చదువుకోవడానికి మంచి అవకాశం ఉంటుందని చెప్పడంతో ప్రకాష్ తన పేపర్ లో వార్త రాయడంతో స్పందించిన మున్సిపల్ కమిషనర్ పాత గ్రంథాలయంలో ఉంటున్న గొర్రెలు మేకలు బయటకు పంపి గ్రంథాలయానికి తాళం వేశారు అయితే బుధవారం ఐదో తేదీ రాత్రి పదకొండు గంటల సమయంలో సంతకల్లూరు గ్రామంలో ఘర్షణలు జరిగి ఆదోని ప్రభుత్వ ఏరి ఆసుపత్రిలో ఉన్నారని ప్రకాష్కి కి తెలియడంతో సమాచారణ సేకరణ కోసం వెళ్లారు తిరిగి వస్తుండగా మంగళ ఆంజనేయ స్వామి వద్ద ఉన్న పెట్రోల్ బంక్ లో పెట్రోల్ వేసుకోవడానికి వెళ్లారు అప్పుడు బాగా తాగి ఉన్న కృష్ణతో పాటు మరో ఇద్దరు దగ్గరికి వెళ్లి ఆయనపై దుర్భులాడుతూ ఇప్పుడు బాగా దొరికావు మేము గొర్రెలు మేకలు ఉంచుకుంటున్న గ్రంథాలయాన్ని నీవు పేపర్లో రాసి ఖాళీ చేపిస్తావా అంటూ ప్రకాష్ పై దాడి చేశారు పిడిగుద్దులు గుద్దుతూ నా బుత్తులు తిట్టారు పది మందిలో ఆయన గౌరవానికి భంగం కలిగించి అందరూ చూస్తుండగా క్రిందకు పడేసి కాళ్ళతో తంతు బండరాలు ఆయనపై వేయడానికి ప్రాణ భయంతో వాళ్ళ వద్ద నుండి తప్పించుకుని కొట్టిన దెబ్బల నొప్పులు భరించలేక ఏరియా ప్రభుత్వ ఆసుపత్రిలో వెళ్లి చికిత్స చేయించుకున్నారు యూనియన్ వాళ్ళతో కలిసి టూ టౌన్ పోలీస్ స్టేషన్ లో దాడి చేసిన వాళ్ళపై కేసు ఫైల్ చేపించిన అధోని జాబ్ యూనియన్ కర్నూలు జిల్లా కార్యదర్శి సునీల్ ఆధోని అధ్యక్షులు రంగన్న కార్యదర్శి శ్రీకాంత్ సహాయ కార్యదర్శుల రాజశేఖర్ మహేష్ ఉపాధ్యక్షులు నాగరాజ్ కోశాధికారి ఉదయ్ మరియు తదితరులు నాకు అండగా నిలిచారు అంటూ రిపోర్టర్ ప్రకాష్ జరిగింది అర్ధరాత్రి స్వేచ్ఛ హరించిపోయింది అతిశయోక్తి లేదు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత టిడిపి చంద్రబాబు నాయుడు గారు ఒకే మాట చెప్పారు మొట్టమొదటి మాట అని కూడా చెప్పవచ్చు దాన్ని ఈ రోజు నుంచి మాకంటే ముందు మీడియాకు స్వేచ్ఛ వచ్చింది మీడియాకి శుభాకాంక్షలు అని చెప్పిన చంద్రబాబు నాయుడు గారు ఇంకా ప్రమాణ స్వీకారం చేయకముందే ఇక్కడ ఆదోనిలో జర్నలిస్టులపై దాడులు జరిగాయి నాకు తెలిసి రాష్ట్రంలో మొట్టమొదటి జర్నలిస్టు దాడిగా దీన్ని పరిగణించవచ్చు నిన్న అర్ధరాత్రి సమయంలో కొందరు విలేకరు ప్రకాష్ మీద దాడి చేశారు ఆయన గత రెండు సంవత్సరాల కిందట ఒక అన్యాయాన్ని ప్రశ్నించి లైబ్రరీలో దున్నపోతులు పశువులు పెంచుతున్నారని చెప్పేసి దాని మీద ఒక వార్త రాయడం జరిగింది దానికి స్పందించిన అప్పటికి మున్సిపల్ కమిషనర్ గారు దాన్ని క్లీన్ చేసి ఎవరికి అందుబాటులో లేకుండా లాక్ చేసుకుని ఆయన పెట్టుకున్నాడు ఆ విషయంలో ఇప్పుడు ఎవరు ఏం చేస్తారు మిమ్మల్ని అంటే రోడ్డు పైన ఈడ్చి తండిన సంఘటన ఆదోన్లో జరిగింది ఇలాంటి సంఘటన ఆధ్వర్యంలో ఎవరు చేసినా ఆదోణి ఊరిని ఊరు నుంచి వెలివేస్తా ఆదోని నుంచి ఊరు దాటిస్తా అని చెప్పిన గౌరవనీయులైన ప్రస్తుత ఆదోని ఎమ్మెల్యే గారు పార్థసారథి గారు కూడా ఈ విషయాన్ని పునరాలోచించాలి ఆయన ఆయనకు విన్నపం చేస్తున్నాం అలాగే ఎప్పుడు విలేకరులకు పెద్దపీట వేసే స్థానిక పెద్దైన మీనాక్షి నాయుడు గారు కూడా ఇలాంటివి అస్తలు ఎంకరేజ్ చేయరు ఆయనకు కూడా ఒకసారి విన్నవించుకుంటున్నాము ఇలాంటి పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని పోలీస్ శాఖకు కూడా కంప్లైంట్ లెటర్ ఇవ్వడం జరిగింది వాళ్ళు కూడా కేసు కట్టి ముందుకు వెళ్తామని చెప్పారు ఇలాంటివి జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ ఎక్కడ ఏం జరిగినా జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ తరపున ముందుంటామని జాబ్ తరపున ముందుంటామని జిల్లా కార్యదర్శిగా తెలియజేస్తున్నాను నా పేరు సునీల్ కుమార్ చేశారు దాడులు ఎవరైతే అప్పుడు నష్టపోయారో వార్త వల్ల ఎవరైతే అన్యాయం చేశారో వాళ్ళు చేశారు వాళ్ళ పేరు వచ్చేసి శ్రీకాంత్ కృష్ణ ఇద్దరు అర్ధరాత్రి దాడి చేశారు వారు స్థానికంగా లైబ్రరీ దగ్గర ఎక్కడైతే వార్త రాశారో మేము లైబ్రరీ దగ్గర ఉంటారని చెప్పారు మన ప్రకాష్ గారు స్థానిక ఆయన సమాచారం మేరకు సిఐలో కేసు పుటప్ చేసి వాళ్ళని అరెస్ట్ చేసి పంపిస్తామని చెప్పారు సునీల్ కుమార్ కర్నూలు జిల్లా జనరల్ సెక్రటరీ జాబ్ రాత్రి పదకొండు వందల సమయంలో ఆధునిక మండల పరిధిలో ఉన్నటువంటి అలసంది గుత్తి గ్రామంలో ఘర్షణ చేసుకుని ప్రభుత్వ ఏదో ఆసుపత్రిలో ఉన్నారని తెలియడంతో వార్తా సేకరణ కోసం వెళ్ళాను తిరిగి వస్తుండగా రాత్రి పదకొండు వందల సమయంలో తిరిగి వస్తుండగా బండిలో పెట్టలేకపోతే మంగళాని స్వామి గుడి ఎదుర్కొన్న ఎస్పీ పెట్రోల్ బంక్లో పెట్టేసుకుంటుంటే అక్కడకు ఎంఎం కాలం చెందినటువంటి కృష్ణ సన్ ఆఫ్ కుమార్ శ్రీకాంత్ అరియాస్ బాజీ తండ్రి పేరు వెంకటేశ్వర్లు తప్పు తాగి నా దగ్గరకు వచ్చి నానా బూతులు తిడుతూ మేము ఆక్రమించుకున్న గ్రంథాలయాన్ని మాకు నువ్వు వార్త రాసి రాకుండా చేసినావు గత రెండున్నర సంవత్సరం ఎదురు చూస్తున్నాము బాగు దొరికినావని చెప్పి నాపై దాడి చేయడమే కాకుండా రాళ్ళు తీసుకొని నా పైన హత్యాయత్వం పాల్గొని కృషి చేశారు నేను తప్పించుకొని పారిపోయి నాకు తగిలిన గాయాల వల్ల ఇబ్బంది పడుతూ ప్రభుత్వ ఏర్ ఆసుపత్రికి పోయి చికిత్స చేసుకోవడం జరిగింది ఆ తర్వాత జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ జాబ్ జిల్లా ప్రధాన కార్యదర్శి సునీల్ గారికి రాత్రి ఫోన్ చేస్తే ఉదయం అందరూ జాబ్ సభ్యులు జిల్లా కలెక్టర్ వచ్చి టూ సిఐ గోపి గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది నాకు వారి నుంచి ప్రధాన రక్షణ కల్పించాలని చట్టానికి విన్నవించుకోవడం జరిగింది ఏదైనా జరిగినా కూడా వాళ్ళు తప్ప నాకు ఎవరు శత్రులు లేరు నేను కూడా పది మందికి ఉపయోగపడే వార్త రాసాను తప్ప వాళ్ళ సొంతం కోసం చేయలేదు గ్రంథాలయం అనేది పది మందికి ఉపయోగపడుతుంది అది పాడబడింది కాబట్టి మున్సిపల్ అధికారులు మరమ్మతులు చేసి పుస్తకాలు అందుబాటులో ఉంటే ఆ ప్రాంత ప్ర పిల్లలు చదువుకొని అభివృద్ధి వస్తారని చెప్పి అక్కడ ప్రాంతంలో ప్రాంత ప్రజలు చెప్పడం వల్ల నేను వార్త రాశాను ఈ వార్త రాసి కూడా రెండున్నర సంవత్సరాలు కావస్తుంది అప్పటి నుంచి ఊకుండి నిన్న మాత్రం రాత్రి తప్పు అకారణంగా నాపై బండలు తీరుతూ దాడి చేస్తూ హత్యాయత్నానికి పాల్గొన్నారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఖండించి నాకు సంఘీభావం తెలిపడా తెలిపాలని చెప్పి అందరికీ కోరుతున్నాను థ్యాంక్ యూ నాపై ప్రకాష్ ప్రతినిత్యం విలేకరి జాబ్ జర్నలిస్ట్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ జిల్లా కార్మికు సభ్యులు